హాయ్ అండి, నమస్తే. నేను మీ Sandhya. Welcome back to lights on food and vlogs. ఈరోజైతే చేపల పులుసు చేయబోతున్నానండి. ఒక్కసారి చేపల పులుసుని ఈ విధంగా ట్రై చేసి చూడండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. పాతకాలం పద్ధతిలో లాగా ఒక్కసారి చేపల పులుసుని ఇలా చేసి చూడండి. ఇప్పుడైతే ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక పెద్ద సైజు ఉండే నిమ్మకాయ సైజు అంత చింతపండును వేసుకొని వాటర్ పోసి చింతపండు అనేది నాననివ్వాలండి. ఆ తర్వాత ఒక కేజీ చేపలను అయితే నేను శుభ్రంగా క్లీన్ చేసి తీసుకున్నానండి. ఇప్పుడు ఈ చేప ముక్కలకి ఉప్పు, పసుపు, కారం పట్టించాలి. ఇలా పట్టించడం వల్ల చేప ముక్క అనేది ఉప్పు కారం పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా ఉప్పు, కారం, పసుపు ముక్కలకు పట్టించి పక్కన పెట్టుకోవాలండి. ఆ తర్వాత మసాలానైతే ప్రిపేర్ చేసుకుందాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకొని అందులో వన్ అండ్ హాఫ్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇవి ఫ్రై అయ్యాక ఇప్పుడు వీటిని కొద్దిగా చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి పౌడర్ లాగా. ఇలా పట్టుకున్నాక ఇప్పుడు ఇందులోనే ఒక పది వెల్లుల్లిపాయ రెబ్బలు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టుకోవాలి. మసాలా అయితే రెడీ అయిపోయిందండి. ఇప్పుడు పక్కన పెట్టేసుకొని మళ్ళీ స్టవ్ ఆన్ చేసి పెద్దగా ఎలవడుపుగా ఉండే కళాయి కానీ గిన్నె కానీ పెట్టుకొని ఒక త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుంటున్నాను. చేపల పులుసుకి కొంచెం ఆయిల్ అనేది ఎక్కువే పడుతుందండి. ఆ తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులు వేసుకొని అవి కొంచెం ఫ్రై అయ్యాక ఒక పెద్ద సైజు ఉన్న ఆనియన్ని ఇలా సన్నగా కట్ చేసి వేసుకున్నాను. అలాగే మూడు పచ్చిమిర్చిని ఇలా చిరుకలుగా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఈ ఆనియన్స్ పచ్చిమిర్చి ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలను వేసుకొని మెత్తగా ఫ్రై చేసుకోవాలి. ఈ టమాటా ముక్కలు అనేది కొంచెం ఫ్రై అయ్యాక ఇప్పుడు ఇందులో ఉప్పు, పసుపు, కారం వేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలండి. అలాగే కొద్దిగా పసుపు, టూ టేబుల్ స్పూన్ కారం వేసుకుంటున్నాను. కారం అనేది కొంచెం ఎక్కువ పడుతుందండి చేపల పులుసుకి. ఒక నిమిషం పాటు వీటన్నిటిని ఫ్రై చేసుకొని ఆ తర్వాత మనం ముందుగా మిక్సీ పట్టుకున్న మసాలాను వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాను కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు ఇందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఉడికించుకోవాలి.
చింతపండు గుజ్జుని రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న పులుసుకు తగ్గట్టు వాటర్ అనేది పోసుకోవాలండి. నేనైతే రెండు చెంబులు వాటర్ అయితే పోసుకున్నాను. ఇలా రెండు చెంబులు వాటర్ పోసుకున్నాక ఇప్పుడు ఇందులో ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ అయితే సరిపోలేదండి, ఇప్పుడు కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్నాక మరొకసారి కలుపుకొని ఇప్పుడు ఇందులో చేప ముక్కలను వేసుకోవాలి. ఇలా చేప ముక్కలు వేసాక గెంటితో కదపకుండా మూత పెట్టి ఉడికించుకోవాలి, పులుసు అనేది దగ్గర పడేలాగా. పులుసు అనేది ఉడుకుతుండగా ఇందులో నేను మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. మీరు కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసుకోవచ్చు. ఈ మామిడికాయ ముక్కలు వేయడం వల్ల టే చేపల పులుసు టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా కళాయితోటి కదిపేసి మూత పెట్టి ఉడికించుకోవాలి. చేపల పులుసు అనేది ఇలా దగ్గర పడిందండి, ముక్క కూడా మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడు ఒకసారి కలుపుకొని ఇందులో కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. చూడండి, చేపల పులుసు అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారి నేను చెప్పిన విధంగా మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కన గంట బెల్ ఉంది, దాన్ని క్లిక్ చేయండి. మేము ఏ వీడియో చేసినా మీకు నోటిఫికేషన్ వస్తుంది.